స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, దేవాన్ శరణం, దేవాన్ శరణం, దేవి శరణం, దేవాన్ శరణం.
స్వామి శరణం, దేవి శరణం, దేవి శరణం, దేవాన్ శరణం,
స్వామియే మహాపాదయాత్ర వాసనే, 18ఆం పడి సోపానాధిపతియే, స్వర్ణమందిర వాసనే, రాజగురు స్వామి గల దైవమే. అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం. ఇవాళ ఈ రోజుకు మాది 23వ రోజు పాదయాత్ర, 24, స్వామి శరణం, 24వ రోజు పాదయాత్ర మా ఇయ్యాలటికి. ఇప్పటి వరకు మంచి బ్రహ్మాండంగా ఆనందయాత్ర కొనసాగుతుంది. మా ఎవరికి, మా స్వాములకు ఎటువంటి ప్రాబ్లం లేదు. భిక్షలకైనా అల్పాహారంకైనా మాకు దాతలు ముందుకొచ్చి మాకు బ్రహ్మాండంగా విరాళాలు ఇస్తున్నారు. మాకు చాలా మంది స్వాములు కోఆపరేట్ చేస్తున్నారు. మేము ఆనందయాత్రకే చేస్తున్నాం స్వామి.
స్వామి శరణం.
ఎన్ని కిలోమీటర్లు పోయేది కూడా
ఇప్పుడు ఎంత అయింది?
550.
స్వామి శరణమయ్యప్ప. హరిహర సుతన ఆనంద చిత్తన అయ్యనయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఈరోజు 24వ రోజు మా శబరి యాత్ర ప్రారంభమై శ్రీ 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 శాంతి స్వరూపులు రాజుగురుస్వామి గారి ఆధ్వర్యంలో సాగుతున్నటువంటి ఈ ఆనంద యాత్రకు 24వ రోజు అనంతపురం జిల్లా పెనుగొండ శివార్లలో ఇవాళ టీ బ్రేక్ ఆగినాం. ఇప్పుడే అక్కడి నుంచి కూడా స్వాములు ఎక్కడున్నా కానీ మీరు సుఖ సంతోషాలతో వెళ్ళాలి, సుభిక్షంగా ఉండాలని మా గ్రామ ప్రజలు కాకుండా మా మండలంలోని, జిల్లాలలోని తదితర ప్రాంతాల నుంచి కూడా మీరు ఎక్కడున్నా మేము రాలేకపోయినా కూడా మీకు భిక్ష సమర్పించుకుంటామని కోకొల్లలుగా దాదాపుగా 500 మంది ఇలా భిక్షకు ముందుకొచ్చి విరాళాలు సమర్పించుకుంటున్నారు. వారికి ఎనలేని సంతోషం. ఎందుకంటే మా రాజుగురు స్వామి అంటే దైవాంశ సంభూతులు, శాంతి స్వరూపులు. అటువంటి రాజుగురు స్వామి 13వసారి మహాపాదయాత్ర చేస్తుండనే ఆనందంలో వీళ్ళంతా మాకు సహకరిస్తున్నారు. సహకరించిన వాళ్ళందరికీ వేల వేల కోటి దండాలు. అలాగే అయ్యప్ప స్వామి ఆశీస్సులు, రాజుగురు స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప. మీ కిలోమీటర్లు
తీసుకుంటా బాగా లాస్ట్ విగ్రహం. నువ్వు కొంచెం ముందర చెప్పు,
శ్రీ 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 శాంతి స్వరూపులు రాజగురుస్వామి ఆధ్వర్యంలో మన మహాపాదయాత్ర మొదలుపెట్టి 24వ రోజు అవుతున్నది.
గట్టిగా చెప్పు.
ఈ రోజు వరకు మన 550 కిలోమీటర్లు మనం పాదయాత్ర చేసినాం. ఇంకోటి ఏంటంటే ప్రతి అయ్యప్పలు మొత్తం 37 మంది అయ్యప్పలు మేము పాదయాత్ర చేసినాం. ప్రతి ఒక్క అయ్యప్పలు సంతోషంగా పాదయాత్ర చేస్తున్నారు. మాకు ఇంతకుముందు స్వామి చెప్పినట్టు మాకు భిక్షకు కానీ అల్పారాన్ని కానీ ప్రతి ఒక్క దాతలు ముందుకు వచ్చి సహకరించిన దాతలకు అయ్యప్ప కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇంకా ముందు ముందు ఇంకా మేము పోయేది ఉన్నది అందరూ సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం. శ్రీ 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 శాంతి స్వరూపులు, దైవ సమానులు, మా పెద్దలు పూజ్యులు రాజగురు స్వామి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఆనందయాత్ర ముస్తాబాద్ హరిహరపుత్ర అయ్యప్ప దేవాలయం నుండి శబరిమల వరకు జరిగే ఈ ఆనందయాత్రలో భాగంగా ఇవాళ 24వ రోజు దాదాపు 550 కిలోమీటర్లు చేరుకున్నాం. స్వాములందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా 33, 34 రోజుల్లో హరిహర పుత్రుని అయ్యప్ప క్షేత్రం చేరుకుంటామని ఆలోచనతో పోతున్నాం. ఇదంతా కూడా మా గురుస్వామి గారి యొక్క సంకల్ప బలం, వారి యొక్క ఆశీస్సులతో స్వాములందరూ కూడా చాలా సంతోషంగా నడుచుకుంటూ పోతున్నాం. ఇంకా 34 రోజులు ఎప్పుడెప్పుడు వస్తుందని స్వాములంతా కూడా ఎదురు చూస్తున్నారు.
ఇంకొకటి, మేము ఎక్కడున్నా కూడా మా స్నేహితులు హైదరాబాద్ కానీ, కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ, ఎక్కడైనా ప్రాంతాల అన్ని గ్రామాల నుంచి ఇక్కడ ఉన్న స్వాములందరి బంధువులు, స్నేహితులు భిక్ష అల్పాహారం కూడా ఏర్పాటు చేస్తున్నారు. వారందరికీ కూడా అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండి వారి వారి కుటుంబాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. రోజు ఎంతో మంది దాతలు ముందుకు వస్తున్నారు. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగనే దారి పొంటి వస్తుంటే కూడా మిత్రులు, శ్రేయోభిలాషులు, కొందరు తెలియని వాళ్ళు కూడా ఎంతో మంది పండ్లు, ఫలాలు, వస్తు రూపేణ, ధన రూపేణ, నీళ్ళ రూపేణ అనేక మంది దాతలు ముందుకు వస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వాళ్ళందరినీ కూడా అయ్యప్ప స్వామి ఎల్లప్పుడూ కూడా క్షేమంగా చూడాలని కోరుకుంటూ ఇంకొక 34 రోజులు ఇట్లా ఎప్పుడు కలుస్తుందా అని మా స్వాములంతా కూడా ఉత్సాహంగా చూస్తున్నారు. ఈ స్వాములందరూ ఆనందయాత్రలో మా జీవితంలో ఒక మర్చిపోలేని ఒక ముఖ్యమైన ఘట్టం. జీవితంలో వెనుకకు తిరిగి చూసుకుంటూ ఏం చేసినామంటే అన్నింటిలో మేము శబరి యాత్ర చేసినాం, పాదయాత్ర అని చెప్పుకునే గర్వంగా ఉండే ఆనందయాత్ర అని అందరం కూడా సంతోషంగా చెప్పుకుంటున్నాం. స్వామి స్వామి
స్వామి మహాపాదయాత్ర వాసనే, మహాపాదయాత్ర వాసనే, మహాపాదయాత్ర వాసనే, ముస్తాబాదీశనే.